Hello friends, good morning. First of all ఈ వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో ఫ్రెండ్స్, అదేంటంటే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, వీడియో కింద నా నేమ్ ఉంటుంది కదా, ఛానల్ నేమ్ ఇస్మార్ నేహారెడ్డి, దాని పక్కన వచ్చేసి ఎస్తో స్టార్ట్ అయి ఉంటుందన్నమాట. దాని మీద మీరు క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసినట్టు అవుతుంది. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత బెల్ సింబల్ వస్తుంది, బెల్ లాంటి గుర్తు ఒకటి వస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, నేను చేసే వీడియో ఏంటంటే డ్వాక్రా సంఘాలలో అంటే పొదుపు సంఘాలని కూడా అంటారు. వీటిలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చాలా చాలా యూస్ఫుల్ అనమాట. సో ఫ్రెండ్స్, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పారనమాట, ప్రతి ఒక్క పొదుపు సంఘానికి 3 లక్షల లోన్ అది ఇస్తామనేసి. ఈ లోన్ ఎన్ని విడతలుగా కట్టాలి, అసలు వడ్డీ ఉంటుందా లేదా, లేదా పాత గ్రూపులకు ఎంత వస్తుంది అండ్ కొత్త గ్రూపులకు ఎంత వస్తుంది, ఇలా వడ్డీ లేని రుణాలునా కాదా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఒకసారి తెలుసుకుందాము. తెలుసుకునే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇందాక చెప్పినట్టు చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేద్దాము lones ఏంటి అని. ఫ్రెండ్స్, ఇందాక 3 lakhs అని చెప్పాను, చిన్న మిస్టేక్. ప్రతి గ్రూప్కి 10 లక్షలు ఇస్తామని అయితే చెప్పారనమాట మేనిఫెస్టోలో ఎన్నికలకు ముందు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం. సో 10 లక్షలు అంటే ఫ్రెండ్స్, ప్రతి గ్రూప్లో 10 మంది ఉంటారనమాట, ఒక్కొక్కరికి లక్ష చొప్పున వస్తుంది. కొన్ని గ్రూప్స్లలో 11 మంది 12 మంది కూడా ఉన్నారు. బట్ అలా ఉన్నా కూడా ఎక్స్ట్రా అయితే ఇవ్వరు, 11 లక్షలు 12 లక్షలు ఇలా అయితే ఇవ్వరు, 10 లక్షలు మాత్రమే ఇస్తారు. దాన్నే 12 మెంబర్స్ ఉంటే ఈక్వల్గా ఎంత వస్తుందో అంత పంచుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, 10 లక్షలు అంటే మనిషికి 1,00,000 రూపాయలు వస్తుంది. ఇంకోటి ఫ్రెండ్స్, లోన్ ఇప్పుడైతే ఎంతైనా ఇస్తున్నారనమాట. సో మనం 10 అడిగితే 10 ఇస్తున్నారు, 15 అడిగితే 15 లక్షలు కూడా ఇస్తున్నారు. అంటే బాగా గ్రూప్ అనేది బాగా రన్నింగ్లో ఉండాలి, అంటే బాగా పెండింగ్స్ లేకుండా రెగ్యులర్గా కట్టుకుంటూ ఉండే వాళ్ళకైతే 15 లక్షలైనా ఇస్తున్నారనమాట. ఈ లోన్స్కి అయితే ఫ్రెండ్స్ వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు. అంటే మనం బాగా రెగ్యులర్గా పెండింగ్ లేకుండా వాళ్ళు చెప్పిన టైం టు టైం కడితే మనము lones అనేది ఉండదన్నమాట. Free loan, I mean sorry, వడ్డీ ఉండదన్నమాట. ఫ్రీగా మనకు వడ్డీ లేకుండా ఇచ్చే రుణాలన్నమాట ఇవి. సో ఫ్రెండ్స్, మనమైతే రెగ్యులర్గా కట్టుకోవాలి, రెగ్యులర్గా లేకపోతే కంపల్సరీ వడ్డీ పడుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి వాళ్ళు ఒక టైం ఒక డేట్ చెప్తారు, ఆ డేట్ లోపలనే మనమైతే కట్టేసేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఒకవేళ ఇప్పుడైతే మనము వడ్డీతో సహా కట్టి ఉన్నా మళ్ళీ మనకి వడ్డీలు బ్యాక్ పడతాయి. ఈ మధ్య ఒక 15 డేస్ బ్యాక్ అయితే మళ్ళీ మనకు వడ్డీలు వెనక్కి పడ్డాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. ఒకవేళ మీకు పడకపోతే ఒకసారి మీ యానిమేటర్ని లేదా సీసీని కనుక్కోండి, డీటెయిల్స్ చెప్తారు. దీని గురించి కూడా, lones గురించి కూడా ఇంకా ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా మీ సీసీని కానీ యానిమేటర్ని కానీ ఏపీఎంని కానీ ఎవరైనా కనుక్కోండి, ఒకసారి వాళ్ళు క్లారిటీగా చెప్తారు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇట్లా రెగ్యులర్గా కట్టుకుంటే వడ్డీ ఉండదు అని అయితే క్లారిటీ ఇచ్చాను కదా. సో ఈ lones ఎప్పటి నుండి మొదలవుతాయంటే మార్చి నుండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి 3 లక్షలు అని చెప్పాను కదా. ఈ లోన్ 10 lakhs ఇస్తారనమాట 10 మెంబర్స్కి. బట్ 10 మెంబర్స్ ఉన్నా కూడా ఓన్లీ ఒక మెంబర్కు 3 lakhs ఇస్తారనమాట. ఆ లోన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూసేద్దాము. సంవత్సరానికి వచ్చేసి ముగ్గురు మహిళలకి ఫ్రెండ్స్, ఈ 3 lakhs loan వచ్చేసి ముగ్గురు మహిళలకు సంవత్సరానికి ఒకసారి ఇస్తారనమాట. సో అది 10 మెంబర్స్ పంచుకోవడానికి అయితే లేదు, ఎవరికి ఎక్కువగా అవసరం ఉందో వాళ్ళైతే తీసుకోవచ్చు. అలాగే దీనికైతే వడ్డీ పడుతుంది, రెగ్యులర్గా కట్టుకోవాలన్నమాట. లేట్గా కడితే ఇంకా ఎక్కువ వడ్డీ పడుతుంది. మనము నార్మల్గా ఒక టైం కేటాయించుకొని, ఒక డేట్ కేటాయించుకొని రెగ్యులర్గా కట్టేస్తే దీనికైతే వడ్డీ మినిమం పడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీ యానిమేటర్స్ని అడగండి. ఓకేనా మరి, బాయ్. మరొక అప్డేట్తో మీ ముందుకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాను. ఓకేనా మరి, బాయ్.